అధికారం, అధికారులు శాశ్వతం కాదని, తమ పరిధిలో వ్యవహరిస్తే మంచిదని కురిచేడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎన్నాబత్తుల వెంకటసుబ్బయ్య తెలిపారు. ఈరోజు కురిచేడు 10వ నెంబరు రేషన్ షాపు వద్ద జరిగిన మీడియా సమావేశంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీలర్ సయ్యద్ ఫజీలూన్ మాట్లాడుతూ, గత 13 సంవత్సరాలుగా వికలాంగుల కోటాలో రేషన్ షాపు పొంది నిర్వహిస్తూ, అదే జీవనాధారంగా బ్రతుకుతూ తన తల్లిని కూడా పోషించుకుంటున్నానని, ఈ నెల 8వ తేదీన కురిచేడు ఆర్ఐ తన షాపును తనిఖీ చేసి రికార్డులు సరిపోయిందని తెలిపారని, అదే సమయంలో ఎన్ఫోర్స్మెంట్ అధికారులు వచ్చే సమయానికి తెలుగుదేశం పార్టీ నాయకులు 40 మంది వరకు వచ్చి ఆటోలో 16 బస్తాల రేషన్ బియ్యం తీసుకువచ్చి నాషాపు ముందు రోడ్డుపై వేసి నాషాపు బియ్యం అంటూ తప్పుడు కేసులు పెట్టారని, వికలాంగురాలని కూడా చూడకుండా అధికారులు వ్యవహరించారని, పై అధికారులు స్పందించి నాకు న్యాయం చేయాలని కోరారు.
నేను వికలాంగురాలిని. నాకు తండ్రి కూడా లేరు. నేను దీని మీదే బ్రతుకుతున్నాను. పర్మనెంట్ షాపే నాది. కానీ ఏ తప్పు లేకుండా నా మీద కావాలని చేస్తున్నారు ఈ టీడీపీ నాయకులు. నేను మా అమ్మ దీని మీద ఈ స్టోర్ మీదే బ్రతుకుతున్నాము. బయట నుంచి తెచ్చి అక్రమ పెట్టి నా మీద కేసు పెట్టారు. నాయకులందరూ 50 మంది దాకా వచ్చారు, టీడీపీ నాయకులందరూ.
రికార్డులు సరిగా ఉన్నాయి. నీ దగ్గర రికార్డు సరిగా ఉందమ్మా? సరిపోయిందా?
ఉన్నాయండి, వీడియోస్ ఉన్నాయి, ఫొటోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
తెచ్చిన బస్తాలు మళ్ళీ లోపలే వేయించారు వీళ్ళు,
హ్మ్.
డిటి సార్ గారు వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళేమన్నారు సారోళ్ళు? అంటే వ్యత్యాసం ఉందన్నారా? లేకుంటే బయట సరుకు చూపెడుతున్నారా? నీకున్న రికార్డుల ప్రకారం సరిపోయినాయందా?
నా రికార్డు ప్రకారంగా అయితే అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి.
ఆ!
వాళ్ళు బయట నుంచి తెచ్చి వేసిన 16 బస్తాలు మాత్రము అవి చెప్పేది నాకు సైన్ పెట్టమన్నారు, నేను సైన్ పెట్టలేదు. నెక్స్ట్ మిషన్ కూడా ఇవ్వమన్నారు, కానీ నేను అది కూడా ఇవ్వలేదు. ఇవ్వకపోతే నీ మీద కేసు పెడతామన్నారు. కేసు పెట్టారు. నిన్న ఎస్ఐ వాళ్ళు పిలిపించారు. పిలిపిస్తే వాళ్ళకి మిషన్ హ్యాండ్ ఓవర్ చేశాను. వేసిన బస్తాలు కూడా వాళ్ళు లోపల పెట్టించారు. ఆ పడేసింది వచ్చి వేసిన టీడీపీ అతనే లోపల మళ్ళీ పెట్టారు. ఆ బస్తాలు అయితే ఉన్నాయి. నా అయితే నా వరకు మాత్రం కరెక్ట్గా ఉంది స్టాకు.
వాళ్ళు అదనంగా తెచ్చినయి మాత్రం నీ దాంట్లో
అదనం మాత్రమే ఉంది. పై అధికారులు అందరూ కలిసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
దండం మేడం.
ఒక 7 నెలల నుంచి కూటమి ప్రభుత్వం రావడము, వచ్చిన తర్వాత నుంచి వాళ్ళ దాకడాలు పూర్తి స్థాయిలో ఏ విధంగా చూస్తున్నాం, అన్ని రకాలుగా చూస్తున్నాం. ఏదైనా వికలాంగురాల మీద కక్ష తీర్చుకోవడం అనేది ఎంతవరకు సమంజసం? ఇది ఏమైనా కూడా బస్తాలు అన్ని స్టాక్ కరెక్ట్గా ఉన్నా కూడా, స్టాక్ కరెక్ట్గా ఉండి కూడా తీసుకొచ్చి ఒక రౌడీ రాజ్యంలాగా ఒక అమాయకురాలైన భర్త లేక తండ్రి లేక ఒక వికలాంగురాల మీద చూపించిన కక్ష సాధింపు కూటమి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. అది మరిమరిగా అధికారులకు హెచ్చరిస్తున్నాం. అధికారులు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, రేపటి రోజు అనేది ప్రతిదీ ఎప్పుడు ఒకే విధంగా ఉండవు. మీరు ఇలాంటి విధంగా ప్రోత్సహించడం అనేది ఎంతవరకు పద్ధతి?
మరీ మరీ తెలుసు, మీరు అడిగారు, వచ్చి చూసుకొని పోయారు ఆర్ఐ గారు. మళ్ళీ కావాలని ఆర్ఐ గారు మీరే పోయి డీటీ గారు వీళ్ళందరూ కావాలని స్టాక్ వేయించటం, ఇది చేయించటం, నైట్ అర్ధరాత్రి పూట వేయటం, లోపల స్టాక్ ఉంది బయట స్టాక్ ఉంది తెలియదు ఆ మాత్రం అధికారులకి?
డీడీ సార్ నైట్ 1 గంట దాకా
స్టాక్ లోపల ఉంటుందా బయట ఉంటుందా? ఇది ఎంతవరకు పద్ధతి? వికలాంగుల మీద ఈ విధంగా చేయడం అనేది పద్ధతైన విషయం కాదు.
1 గంట దాకా వెయిట్ చేశాను.
మేము మా వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము ఖండిస్తున్నాం.
అని ఆమెకు లైసెన్స్ ద్వారా ఇస్తుంటే 13-14 సంవత్సరాల నుంచి కూడా ఆమె ఇస్తే వికలాంగులను ఇస్తుంటే ఇంత దారుణంగా ఈ టీడీపీ ప్రభుత్వంలో మరీ ఆమెను వికలాంగులను చూడకుండా కూడా బయట నుంచి తెచ్చేసి లోపల కరెక్ట్గా ఉన్నా కానీ బయట నుంచి చేయటం ఇది మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఇది నాయకులు కూడా తెలుసుకోవాలి. ముందు ముందు రోజులలో ఇంకా మీకు ఇంకా ఇంతకంటే ఇంకా పరిష్కారం ఉంటుందని మీరు కూడా తెలుసుకోండి.
మరీ దారుణాలు అవుతున్నాయి. దారుణాలు చిన్న దారుణాలు కాదు, మనుషులను కొట్టను తిట్టను అంత రోదపడి వికలాంగురాలకు 12 సంవత్సరాల నుంచి తోరు పర్మనెంట్గా ఇస్తే దాన్ని 2 మాటలు పట్టించి కూడా దానికి ఏం లెక్క చెక్కకపోతే పోయిండ్రు. మళ్ళీ ఇప్పుడు వేరే చాట పత్తాలు తెచ్చి ఇంటి ముంగలేసి గుంపు గుంపుకు వచ్చి ఆ అమ్మాయిని బెదిరించి అధికారులు కూడా వాళ్ళ కొంగు కాసి ఆ రకంగా చేయటం అది పద్ధతి కాదు.
సంవత్సరాల నుంచి చేస్తుంది. అధికారులైనా ఎవరైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా తప్పు ఉన్నప్పుడు యాక్షన్ తీసుకోండి, దానికి ఎవరు కాదనరు. మనకై మనం సరుకు తీసుకొచ్చి అక్కడేసి ఆ డీలర్ని ఇబ్బంది పెట్టి పట్టించడం అనేది అది సమంజసం కాదు. అధికారులైనా సరే ఎవరైనా సరే ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ పార్టీలు శాశ్వతం కాదు, ఇవన్నీ ఎల్లకాలం ఒకళ్ళే ఉండరు. ఎప్పుడు మనం ఇక్కడ ఉంటాం, మనం ఏండే తిరుగుతాం, మనం ఏండే ఉంటాం. ప్రతి వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సింది అది. ఇవాళ మీరు ఉంటారు, రేపు మేము ఉంటాం. మీరున్నారని దౌర్జన్యంగా మీరు చేయటం, రేపు మేము వచ్చి అనేది ఈ సంస్కృతి మంచిది కాదు. అలాంటి పద్ధతులు మానుకోవాలి ఇప్పుడైనా సరే. కొంతమంది అధికారులు తెలుసుకోవాల్సింది సార్, మీరు ఇది శాశ్వతంగా ఉండదు ఈ గవర్నమెంట్, ఇంకో ఏ గవర్నమెంట్ శాశ్వతంగా ఉండదు. మీరు మరీ తొత్తులుగా వ్యవహరించి ఇట్లా చేయటం అనేది సమంజసం కాదు. అందువల్ల పై అధికారులు స్పందించి అమ్మాయికి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. సార్.
షాప్ నెంబర్ 10వ నెంబర్ రేషన్ షాపు, 13 సంవత్సరాలు పర్మనెంట్ షాప్ అది. ఆ అమ్మాయి పార్టీలకు అతీతంగా వికలాంగురాలు అని చెప్పి ఆ అమ్మాయికి పర్మనెంట్ షాప్ వచ్చింది. పార్టీలకు అతీతంగా ఆ అమ్మాయి అన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తుంది. కానీ మొన్న 7వ తారీఖు నైటు, 8వ తారీఖు నైటు కురిచేడు ఆర్ఐ గారు వచ్చారు.
8.
తాళం తీయమంటే అమ్మాయి తాళం తీసింది. రికార్డులన్నీ కట్టుకుని కూర్చున్నారు. ఎన్ఫోర్స్మెంట్గా డీటీ గారు వస్తారమ్మా, కూర్చోసేపు కూర్చోమంటే అమ్మాయి కూర్చుంది. ఈలోపు టీడీపీ నాయకులు 40-50 మంది దాకా వచ్చారు. ఎక్కడి నుంచో బస్తాలు తీసుకొచ్చి 10 నిమిషాలు కరెంట్ ఆపి బస్తాలు తీసుకొచ్చి షాప్ ముందు వేశారు. బైకుల మీద తీసుకొచ్చి వేసి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టారు. ఆ అమ్మాయి బయటికి నైట్ 1 గంట మహిళని కూడా తెలియ చూడకుండా, ఒక వికలాంగుల మహిళని కూడా చూడకుండా టీడీపీ నాయకులందరూ గుమ్ముకూడి దౌర్జన్యాలు చేసి అధికారులపై ఒత్తిడి తెచ్చి వాళ్ళిద్దరిపై మీరు కేసు పెట్టాల్సిందే, లేదా కేసు పెట్టనంటుంటే అధికారులు అంటుంటే పెట్టకపోతే కుదరదు అని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి కేసు పెట్టించేదాకా 1 గంట కూడా ఆ అమ్మాయి కనీసం బాత్రూమ్ కన్నా పోయేస్తాను, పక్కింట్లో కన్నా పోనీయకుండా అంత దౌర్జన్యం చేసి చుట్టూ టీడీపీ నాయకులందరూ గుమ్ముకూడారు. అధికారుల చుట్టూ గుమ్ముకూడి, అమ్మాయి చుట్టూ గుమ్ముకూడి దౌర్జన్యం చేసి దుర్భాషలాడారు. ఒక అతను ఏదో బిచ్చాలని అతను కుంటిదానా నీకెందుకే మా రేషన్ తెలుగు టీడీపీ గవర్నమెంట్లో షాప్ నీకు మానుకోమని కూడా బూతులు తిట్టాడు. తిట్టి అమ్మాయి మీద అధికారులపై ఒత్తిడి తెచ్చి కేసు పెట్టేలా చేశారు. కాబట్టి ఉన్నతాధికారులు దీన్ని గుర్తించి గమనించి ఆ అమ్మాయికి మళ్ళీ రేషన్ షాప్ వచ్చేలా చూడాలి, న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.